నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్న మున్సిపల్ ఎన్నికలు నిన్న ఈవినింగ్ 6 గంటల నుంచి ఈ ప్రచారాలన్నీ ముగియడం జరిగింది. BRS Party వాళ్ళేమో ఒక కురుక్షేత్రంలో యుద్ధంలాగా ఆ రేంజ్లో, ఒక బాహుబలి కాలేక సైన్యంలాగా ఆ రేంజ్లో BRS Party వాళ్ళు నిన్న ప్రచారాన్ని ముగించారు. బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఎక్కడో గలీలో అంత అంత కొంత చేసి వాళ్ళు ముగించారు. ఈ Revanth Reddy ఏమో తనకున్న సభలు కూడా బంద్ పెట్టి నిన్న ఎందుకో ప్రెస్ మీట్లో కూర్చొని ఆయన మాట్లాడడం జరిగింది. మరి Revanth Reddy మాట్లాడుతుంటే ఆయన ముఖంలో ఏదో భయం కానరా వచ్చింది. భయపడుకుంటూ కొంచెం మేము గెలుస్తామో గెలవకపోయినా అనుకుంటూ మాట్లాడే స్టేజ్ దాకా Revanth Reddy వెళ్ళిపోయిండు. ఎన్నికలంటే కాలు దూయే Revanth Reddy ఈ ఎన్నికల్లో మాత్రము కాలు దూయకుండా సైలెంట్గా ఉన్నాడంటే మేము ఓడిపోతున్నామని గట్టిగా ఫిక్స్ అయి కూర్చున్నాడు అన్నమాట. ఏమంటాడు? ఫామ్ హౌస్లా ఢిల్లీలో ఉండే పార్టీ మనకొద్దు, గల్లీలో పనిచేసే పార్టీలే మనకు కావాలంటాడు. మరి గల్లీలో పార్టీలను గెలిపించుకున్నప్పటికీ మరి Revanth Reddy ఏం చేసిండు? మాట్లాడితే ఢిల్లీకి పోయిండు, కాదంటే పక్క రాష్ట్రాల ప్రచారకు పోయిండు, అవునంటే దావోస్లోకి వెళ్ళి ఆడ 3 రోజులు KCR యొక్క హిట్లను చూసి టీవీ బద్దలు కొట్టి వచ్చిండు. గిద్దపై ఏమైనా చేసిండా Revanth Reddy? 2 సంవత్సరాల నుంచి ఒక రూపాయి అయినా తెలంగాణ రాష్ట్ర ఖజానాలో తెచ్చిండా? ఎక్కడి నుంచి అయినా, కేంద్ర బడ్జెట్ నుంచి అయినా, విదేశాల నుంచి అయినా, లేకుంటే రాహుల్ గాంధీ నుంచి అయినా, ఎక్కడి నుంచి అయినా ఓ 2 రూపాయలు, ఓ అర్ధ రూపాయి, ఓ 2 పైసలు యాడ నుంచి తెచ్చిండా అంటే ఆమ్దాని కూడా లేదు. కానీ ఏమంటాడు? బీజేపీ బీఆర్ఎస్కు ఓటేస్తే పైసా రాదు. మరి నీకు ఓటేసి 2 ఏండ్లు అయింది, ఏ మూలన తీసుకొచ్చావు చెప్పు? ఒక సిక్కాన తీసుకొచ్చావా? ఒక నాణ్యమైన తీసుకొచ్చావా? ఒక పావులాయన తీసుకొచ్చావా? ఏం తీసుకొచ్చావు? 2 సంవత్సరాల నుంచి ప్రజలకి ఏమైనా పైసలైనా చూపెట్టావా? ఇట్లా మేము కేంద్రం నుంచి కొట్లాడి కేంద్ర బడ్జెట్ని ఇంత తీసుకొచ్చామని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏమైనా చూపించావా? నువ్వు దోచుకునుడు, ప్రభుత్వ భూములు అమ్ముకునుడు, ప్రభుత్వ కాలేజీల భూములు అమ్ముకునుడు తప్ప ఏదైనా చేసావు ముఖ్యమంత్రి Revanth Reddy గారు? ఏమంటాడు మళ్ళీ? బీజేపీ బీఆర్ఎస్కు ఓటేస్తే నయా పైసా రాదట. మరి నీకు ఓటేస్తే ఉన్న పైసలు పోయేటట్టు ఉన్నాయి మరి తప్ప వేరే పైసలు వచ్చేటట్టు లేవు. ఢిల్లీలో మోదీ, ఫామ్ హౌస్లో KCR, గల్లీలో సమస్యలు తీర్చేటోళ్ళకే ఓటేయండి CM Revanth Reddy. అందుకనే గల్లీ పార్టీ గుర్తొస్తేనే ఢిల్లీ దాకా వినిపించే పేరు BRS Party, అంతేనా కదా? గల్లీల పార్టీకి ఓటేయాలంటే ఈరోజు నిజంగానే ప్రజలు గల్లీ పార్టీకే ఓటేసేటట్టు ఉన్నారు. మరి నీది గల్లీ పార్టీ ఎట్లయితుంది? నీది ఢిల్లీ పార్టీ అంటే నువ్వు ఇండైరెక్ట్గా బీఆర్ఎస్కి ఓటేయమని చెప్తున్నావా? అంతేనా? ఈ లెక్కన చూస్తే అదే విధంగా ఉంది. మీరే చూడండి, ఢిల్లీలో మోడీ, ఫామ్ హౌస్లో KCR. మరి KCR ఫామ్ హౌస్లోనే ఉండి ఎన్ని చేశాడో నువ్వు చూసావు కదా. ఈ 2 సంవత్సరాల నుంచి నువ్వు ఏమైనా దోచుకుందామన్నా కూడా దోచుకోనీయకుండా KCR చేసిండా లేదా? బాధ్యతగా చేసిండు కదా.
మరి ఇలాంటి మాటలు ఎందుకు మరి ఫామ్ హౌస్లో ఉండే పార్టీ అనుకుంటూ ఈరోజు అదే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన KTR గారు కానీ, లేకుంటే మాజీ మంత్రి హరీష్ రావు గారు కానీ ఈరోజు నిన్ను ఇట్లా మెడ తిప్పనీయకుండా వాళ్ళు మొట్టికాయలు వేస్తూనే ఉన్నారు కదా. ఎటు చూసినా కూడా, ఏం చేస్తున్నా కూడా, నువ్వు ఏం దేంట్లో ఏ దోచుకుందామన్నా కూడా ఆధారాలతో ఇట్లా పెట్టిస్తూ ఉన్నారు. దమ్ముంటే కేంద్రం ఇన్వాల్వ్ కావాలి. నరేంద్ర మోడీకి కూడా మేము చెప్తా ఉన్నాము. ఇలాంటి నిన్న ఫోరెన్సిక్ ల్యాబ్ కాలిపోయింది, తర్వాత మైనింగ్ బొగ్గు స్కామ్లో కూడా అందులో కూడా స్కామ్ జరిగింది, 10 కోట్ల దాకా రూపాయలు. ఇన్ని వాళ్ళు ఒకదాని వాళ్ళకు పెడుతూనే ఉన్నారు. ఇంకా ఫామ్ హౌస్ పాలన ఎందుకు గుర్తొస్తుంది నీకు? ఆయన ఫామ్ హౌస్లో జస్ట్ కూర్చున్నాడు అంతే, కానీ రాష్ట్రాన్ని మొత్తం నడుపుతున్నాడు. ఓ చక్రధరుడు లెక్క ఆయన రాష్ట్రాన్ని మొత్తం తిప్పుతా ఉన్నాడు, రాష్ట్రాన్ని మొత్తం నడుపుతా ఉన్నాడు. ఆయన వేసిన స్కెచ్లో నువ్వు పడుతున్నావు తప్ప నువ్వు వేసిన స్కెచ్లో ఆయన పడట్లేదు. ఎన్ని విధాలుగా ప్రయత్నించావు? కాళేశ్వరం కమిషన్ అనుకుంటూ, లేకుంటే కోట్ల స్కామ్ అనుకుంటూ, విద్యుత్తులో స్కామ్ అనుకుంటూ, ఆ తర్వాత లిక్కర్ స్కామ్ అనుకుంటూ, ఆ తర్వాత మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అంటూ, తర్వాత ఈ పథకాల గురించి కావచ్చు, అప్పుల గురించి కావచ్చు, లేకుంటే కమిషన్లు వేసి సిబిఐని పిలిపించి ఈడీని దర్యాప్తు జరిపించమని చెప్పి సిట్ కమిషన్లు వేసి ఈ కార్ రేసుని అన్ని కోట్ల రూపాయలు ఇన్ని చేసిన ఎలక్ట్రల్ బాండ్లు తాకట్టు పెట్టారని ఇన్ని రకాలుగా మాట్లాడుకొని ఈరోజేమో నయావంచన ఆటలాడితే కూడా చూసుకుంటూ ఊరుకోడు కదా ముఖ్యమంత్రి Revanth Reddy గారు. అన్నీ చేసినా కూడా నువ్వు ఏం గింత వెంట్రుక కూడా ముట్టుకోలేదు, కదలనీయ ఎట్లా ఇష్టం, నీ గాలి కూడా ఆడ సోకలే, బీఆర్ఎస్ భవన్ దాకా కూడా పోలే నీ గాలి, నీ యొక్క బలగం, నీ కేంద్ర బలగం ఏది కూడా KCR అంచుదా కూడా చేరలే. గది నీ స్థాయి. ఆయన ఫామ్ హౌస్లో ఉండే చక్రాన్ని తిప్పిండు, నువ్వు అన్నీ ఉన్నా కూడా ఏ తిప్పలేక నా తిప్పలన్నీ BRS Party అనుకుంటూ పొంతనాలు పాడుతా ఉన్నావు. గల్లీలో సమస్యలు తీర్చేటోళ్ళకే ఓటేయండి అంటే Revanth Reddy ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీకే ఓటేయమంటుండు. ఇది మీరు బల్ల గుద్ది ఫిక్స్ అయిపోవాలి. గల్లీ పార్టీ ఏది? తెలంగాణ రాష్ట్ర ప్రజలు పిలుచుకునే పార్టీ ఏది? గల్లీ పార్టీ. ఢిల్లీ దాకా వినిపించే గల్లీ పార్టీ పేరే BRS Party. అటువంటి పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఓటేయమని చెప్తున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy గారు. అందుకనే ఆయన ముఖంలో ఎలనేని భయం అవుపడతా ఉంది. ఎందుకంటే KTR గారి యొక్క ప్రచారం కావచ్చు, ఈ మున్సిపాలిటీలో ప్రజలు తిరస్కరించే విధానాన్ని కావచ్చు, ఇవన్నీ చూసి ప్రజల దగ్గర రానివ్వడం లేదు కాంగ్రెస్ పార్టీని. అందుకనే Revanth Reddy నిన్న ప్రెస్ మీట్లో ఒక్కసారి మళ్ళీ పెట్టుకొని చూడండి, ఆయన మొహంలో తొండలు ఇడుస్తా, సొర్రగొడతా, గుంజుతా, చెడ్డీ లాగుతా అనే మాటలన్నీ బంద్ పెట్టి ప్రశాంతంగా మాట్లాడిన, కొంచెం తడబడుకుంటూ మాట్లాడండి, మీరే చూడండి. వాళ్ళే కాదు, కాంగ్రెస్ నాయకులందరూ అట్లనే నిన్న వాళ్ళ గొంతులో భయం అవపడింది, మాటలు మాట్లాడుతుంటే తడబడుతున్నారు. మొదటిసారి ఇది. కాంగ్రెస్ను గెలిపిస్తేనే మున్సిపాలిటీలను అభివృద్ధి చేసే బాధ్యత నాదే. మరి మిమ్మల్ని గెలిపించాం, కాంగ్రెస్ మున్సిపాలిటీ పరంగా వదిలి రాష్ట్రానికే సీఎం చేస్తారు కదా, కొన్ని నియోజకవర్గాలకు ఎమ్మెల్యేలు కూడా చేస్తారు కదా, మరి ఏం అభివృద్ధి చేశారు? మరి ఏదైనా కట్టుకొని తీసుకొచ్చారా? ఏ కేంద్రం నుంచి ఏమైనా ఆడ నుంచి గడ్డి గిట్ల పీక్కొని వచ్చి తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా తెచ్చిపెట్టారంటే ఒక పూస కూడా తేలే. ఢిల్లీ గేట్ దగ్గర ఉన్న గడ్డి పూసను కూడా తేలే వీళ్ళు. ఇక్కడ నుంచి బ్యాగులు మోసుకుని ఎక్కడ వంచుడు తప్ప వీళ్ళొక్క రూపాయి కూడా తేలే. ఈరోజు ఏ స్టాటిస్టిక్స్లో ఉందో మీరే చూడండి. మన తెలంగాణ బడ్జెట్లో చూసుకున్నా కూడా, లేకుంటే గూగుల్ క్రోమ్లో దేంట్లో సెర్చ్ చేసినా కూడా Revanth Reddy ఈ నుంచి అటు మోసినట్టు ఉంటుంది, కానీ అటు నుంచి ఇటు మోసింది ఒక్కటి ఉండదు, ఒక్కడంటే ఒక్కటి ఉండదు. కేంద్రం నుంచి ప్రత్యేక నిధులు తెచ్చే సీన్ కిషన్ రెడ్డి బండికి లేదు, ఇక రేవంత్ రెడ్డికే ఉంది. ఆ మధ్యలో 2-3 హెలికాప్టర్లు వచ్చి చూసినా మన తెలంగాణకి, ఆ కేంద్ర డబ్బులే మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొచ్చిండు. ఎంత అనుకున్నారు? 3 లక్షల కోట్ల రూపాయలు సగటు మన తెలంగాణ సరాసరి ఆదాయం, మన బడ్జెట్ మొత్తం ఒకటేసారి Revanth Reddy 2 హెలికాప్టర్లు తీసుకొచ్చిండు మూటలు మోసుకొని. వాళ్ళు దొండే, నువ్వే దొండే, దొండు దొండే ఇద్దరు కలిసి రెండు పార్టీలు దొండే మారాలి. రాజ్యాంగబద్ధంగా వచ్చేదానికి వాళ్ళు రికమెండేషన్లు ఎందుకు? సరే వచ్చేదని నీకు తెలుసు, రాజ్యాంగబద్ధంగా తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలని నీకు తెలుసు. మరి ఏ స్థాయిలో మరి కొట్లాడినావు? మరి ఏమంటే బడే భయ అంటావు తప్ప మా రాష్ట్రానికి నిధులు ఇవ్వడని ఎక్కడ అడిగినావు? మరి ఏ సందర్భాలు అడిగినావు? మరి వంగబెట్టి గుద్దుతా అంటావు, లేదంటే తన్నుతా అంటావు, లేకుంటే నువ్వే తన్నించుకుంటా అంటావు, గాడిది పళ్ళు దోగుతున్నా గాడిద కొడుకులారా అంటావు, రకరకాల మాటలు మాట్లాడి పోరగాలను కూడా చెడగొడుతీవి, పూర్తి స్థాయిలో చెడగొడుతీవి. హైదరాబాద్ ఖమ్మంలో వరదలు వస్తే పైసా ఇప్పించలే, మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందా? ఇప్పటిదాకా రూపాయి కూడా జాడ కూడా ఇవ్వలేదు కదా. ఆ ఖమ్మంలో ఇండ్లన్నీ మునిగిపోయినాయి. అక్కడ వాళ్ళకు దినస సరుకులు కానీ లేకుంటే వాళ్ళు తినడానికి ఏది లేకుండా మొత్తం ఫర్నిచర్ గిర్నిచర్లు, కుటుంబంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్నీ జరిగినా కూడా రూపాయి కూడా ఇవ్వలే ముఖ్యమంత్రి Revanth Reddy, ఒక్క రూపాయి కూడా. అందులో సినీ నటులు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చారు వరదలు వచ్చినాయని, ఆ డబ్బులు కూడా వాటాలు వేసుకొని పంచుకొని తిన్నారు. పొంగులేటి పోయి చూసొస్తా అని చెప్పి కావాలని జారిపడ్డాడు, ఆయన అట్లా తప్పించుకున్నాడు. తెలంగాణలో అన్ని సమస్యలకు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనే కారణం. ఇంకా సిగ్గు అనిపిస్తలేదు అని అడుగుతున్నా. ఇంకా కొంచెమైనా భగవంతుడు 2 సంవత్సరాల గింత కూడా సిగ్గును ప్రసాదించలేదా మీకు? ఇంత కూడా కొసకు 1% 2% అయినా ఇంకా BRS Party అప్పుల కారణాలు ఏంది నాకు అర్థం కావట్లేదు. ఇంకేం చేయాలి KCR? తెలంగాణ ఏర్పాటు చేసిండు కదా, తెలంగాణ రాష్ట్ర ఆదాయాన్ని సృష్టించిండు కదా. ఏ రాష్ట్రంలో లేని తీరుగా తెలంగాణ రాష్ట్రంలో ఆదాయాన్ని సృష్టించి తెలంగాణ ఆదాయం పక్క రాష్ట్రానికి అప్పిచ్చేటట్టు తెలంగాణ రాష్ట్రం చేశాడు కదా. మరి ఈరోజు వలసపోతున్న ప్రాంతాల బిడ్డలు అదే వాళ్ళు తిరిగి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ ఇతర రాష్ట్రం వాళ్ళకి పని కల్పిస్తున్నారు కదా. ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? నీళ్లున్నాయి, నిధులున్నాయి, నియామకాలు ఉన్నాయి, మల్లన్న సాగర్ ఉంది, కాళేశ్వరం ఉంది, అన్నారం ఉంది, సుందిల్లా ఉంది, వాటితోటి పుష్కలమైన నీళ్లున్నాయి. పంటలు పండించే కార్యక్రమం దిశగా రాష్ట్రాన్ని నడిపించి మొత్తం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేయాలి. కానీ ఈ ఏం చేయాలన్నా కూడా BRS Party అంటే ఇంకా మీకు భగవంతుడు సిగ్గు ఎట్లా ప్రసాదించలేదో అర్థం కావట్లేదు ఇప్పటి వరకు. ఇంకా ఎన్ని రోజులు పాట పాడుకుంటూ ఉంటారు? ఇంకెన్ని రోజులు? మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని KTR హరీష్ ఓట్లు అడుగుతున్నారు?
వాళ్ళు తెలంగాణ తెచ్చిర్రు, వాళ్ళు తెలంగాణ తెచ్చిర్రు. నీ లెక్క తెలంగాణ ఏర్పడకుండా ఓటుకు నోటు కేసులో 50 లక్షలు తీసుకొచ్చి అడ్డంగా దొరికిపోలే కదా. A1 ముద్దాయి లెక్క, A1 దొంగ లెక్క, నంబర్ 1 దొంగ లెక్క, ఇట్లాంటి బురుడి మాటలు మాట్లాడితేనే కదా. కొడంగల్లో గురునాథ్ రెడ్డి ఎందుకు కొట్టారు మిమ్మల్ని? బట్ట నడి రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టిరు కదా, ఎందుకు అనుకున్నారు? గిట్లాంటి మాటలు మాట్లాడే. ఆనాడు ఉద్యమాల కోసం వాళ్ళ ప్రాణాలు సైతం త్యాగం చేయడానికి ఎందరో మంది ఉద్యమకారులు ప్రాణాలు బలిదానాలు అన్ని జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని అదే KCR నిలబడకుండా ఆయన వేరేటోళ్ళు ఎవరైనా చేసే ప్రయత్నాలు చేస్తుంటే తెలంగాణ రాకపోయేది. KCR గారు తన ఆలోచనతోటి వాడవాడ గల్లి గల్లి ఊరు ఊరు డప్పు చాటింపు చేసి మరి ఆనాడు ఏ జీలు లేనినాడు 4G 3G 5G ఏనిది లేనాడు ఉద్యమాన్ని తారాస్థాయిలో చేర్చి ఆయన అంతగానో కొట్లాడితే ఈరోజు వాళ్ళకేం అర్హత ఉందని అడుగుతావా? నీకేం అర్హత ఉంది మరి? నీకేం అర్హత ఉందని ఈరోజు ఏం చేసినావు? సభలు పెట్టినావు. సభలు పెట్టి మనిషికి 200 500 ఇచ్చుకొని నువ్వు మీటింగ్లు పెట్టుకున్నావు తప్ప మన మొహాలకు ఎవరైనా నిజాయితీకి వచ్చి మీటింగ్లో కూర్చునేటట్టు ఉన్నారు ఇక్కడ? ఎవరైనా లేరు. ఏమి ఇచ్చావు? రైతు బంధు ఇచ్చావా? మహిళలకు 2500 ఇచ్చావా? 6 గ్యారెంటీలు ఇచ్చావా? 420 హామీలు ఇచ్చావా? ఏమి ఇచ్చావు? ఇవ్వడానికి ఏం లేదు. ఏం లేదు కాబట్టే ఈ డ్రామాలు, ఈ డొంక తిరుగుడు మాటలు ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ మొక్కను ఇక మొలవనివ్వదు, బీఆర్ఎస్కు ఓటేస్తే బీజేపీకి వేసినట్లేనని కామెంట్ చేసిన ముఖ్యమంత్రి Revanth Reddy గారు. అయితే బీఆర్ఎస్ మొక్కని మొలవనీయ ఇక మొలవనీయ అనుకుంటున్నాడు. నీ తాత తరం, వాళ్ళ తాత తరం, ఇంకొక్కని తరం, నువ్వు బూట్లు తుడిచిన వాళ్ళ అయ్య తరం, వానయ్య తరం, ఎవని తరం కాదు. ఆంధ్ర పెత్తందారులు నీకన్నా మహామహులు, గూండాలు, రౌడీలు అందరు పోయిర్రు. ఇక లాస్ట్కు నువ్వే మిగిలినవు. ఇక నరేంద్ర మోడీతోటి కూడా కాలే, అమిత్ షా తోటి కూడా కాలే, సోనియా గాంధీతోటి కాలే, రాహుల్ గాంధీతోటి కాలే, ఇక నువ్వే మిగిలినావు. ఆ మొక్కను మొలవనీయకుండా చేస్తా అనుకుంటా చెప్పడానికి నువ్వే ఉన్నావు. ఇక నిన్ను మించిన మరొకటి లేడు. ఇక ఏంది ఏం లేదు, ఇక నా వల్ల కాదు, మీరు బీఆర్ఎస్కు ఓటేసేయండి, ఏదైనా చేసుకోండి, నేను కబ్జాలు చేసుడు మాత్రం నేను చేసుకుంటా అని చెప్తా ఉన్నాడు. ఇక ఈయన పరంగానే నేను బీఆర్ఎస్ జోలికి పోతా అనుకుంటే ఇక వినాశనమే తప్ప ఏది లేదు. ఈ లెక్కను చూసుకుంటే ఈ ప్రజలకు ప్రజాపాలన అందించడు, మొత్తం వినాశనానికి వీళ్ళు దారి తీస్తారు చూడండి. మొత్తం అల్లా కల్లోలం అయిపోతుంది, ఘోరమైన పరిస్థితి అయిపోతుంది, మొత్తం చెడు కూడా అయిపోతుంది వ్యవహారం. ఆయన మొహంలో భయం ఎందుకు అని అడుగుతున్నా. అరే నాకు అనిపిస్తుంది, ఇప్పుడు సపోజ్ నేనే ఒక ముఖ్యమంత్రిని అనుకోండి, 2 ఏళ్ల తర్వాత మున్సిపల్ ఎన్నికలు పెట్టినా, నేను అడుగుతా, అవును నేను 6 గ్యారెంటీలు చేయలేదు, ఇప్పుడు చేస్తా, మున్సిపల్ ఎన్నికల్లో చేస్తా, నాకు ఓటేయండి, 2 సంవత్సరాలుగా అర్థం కాక తిప్పలబడ్డా, ఇప్పుడు చేస్తా అని చెప్తున్నా కదా, నాదే తప్పు అయిపోయింది అనుకొని ప్రజల్ని రిక్వెస్ట్గా అడుక్కునే ప్రయత్నాలు చేయాలి. నీకు శాతగానప్పుడు నీకు ఇచ్చే దమ్ము లేక ఏమని మాట్లాడతారు? KCR చేయడం వల్ల ఏది ఏమైనా కూడా KCR ప్రభుత్వం చేసిన అప్పులకే కారణం అంటాడు. అట్లాంటప్పుడు నీ వల్ల కానప్పుడు దిగిపోవాలి, దిగిపోయి బూట్లు తుడుచుకునే కార్యక్రమాలు చేసుకోవాలి తప్ప ఇటువంటి పనికిరాని మాటలు చెప్పొద్దు.